హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మనమైతే ఇప్పుడు వేరుశనగ పప్పులతో ఒక హల్వా చేయబోతున్నామండి. అది ఎలా అంటే, వేరుశనగ పప్పులు వేపే పని అయితే లేదండి. చక్కగా వాటిని నానబెట్టుకోవాలి. అది కనీసం ఒక 2 గంటల ముందు నానబెట్టుకుంటే, మనం వంట చేసుకోబోయే ముందు ఉదయం టిఫిన్ సెక్షన్ అయిన తర్వాత నానబెట్టుకున్నా పర్లేదు, లేదా నైట్ నానబెట్టుకుంటే కాస్త ఎక్కువ కడగాలండి. దీన్ని 2 గంటలు నానితే చాలు. అయితే శుభ్రంగా కడిగేసి మిక్సీకి వేయాలి. కొంచెం నీళ్ళు పోసి మిక్సీకి వేయండి. చక్కగా ఆ లిక్విడ్ చక్కగా వస్తుంది, ముద్దగానే వస్తుందిలేండి. లిక్విడ్ అంటే శాంతం మన పప్పుచారులాగా మాత్రం చేయకండి. అయితే బెల్లాన్ని నేనైతే రాత్రిపూట ఒక కుందికి కాస్త నీళ్లు పోసి ఒక గిన్నెలో వేసి ఉంచుకుంటాను. ఉదయానికే కరిగిపోయిద్ది. కాస్త కోస్త కరగపోతే దాన్ని కాసేపు సిమ్లో స్టవ్ మీద ఉంచి దాన్ని అప్పుడు వడకడతాను. వడకట్టిన తర్వాత ఇంకా దానిలో ఉన్న ఇసుక ఏమన్నా ఉంటే పోయిద్దని వడకట్టేసి ఇప్పుడు పాకం పడతానండి. ఈ పాకము ఇంకా ఆ లిక్విడ్ని పాకం చేసుకుని ఆ పాకం బాగా పాకం రాగానే ఈ ముద్ద వేసేయండి. వేరుశనగ పప్పులు మిక్సీకి వేసిన ముద్ద ఉంది చూసారా, అది వేసేయండి. ఇంకా కాస్తంత ఒక గరిటె నెయ్యి వేయండి. నెయ్యి వేస్తేనే దీనికి ఫ్లేవర్ అదిరిపోయిద్ది అనమాట. అలాగే ఒక మీరు తినే వాసన అనమాట, అంటే ఆ ఫ్లేవరు యాలకుల ఫ్లేవర్ ఎక్కువగా ఇష్టం ఉన్న వాళ్ళు కానీ వేస్తేనే బాగుంటుందండి. ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. కాస్త యాలకులు కూడా మెత్తగా చితగొట్టి, తోళ్ళు అయితే వేయొద్దు, చిన్నపిల్లలు తింటే వాళ్ళకి అడ్డం పడుతుంది గొంతుకి. అందుకనే చక్కగా నలగొట్టేసి, ఎందుకంటే ఎక్కుళ్ళు వస్తాయండి ఆ పలుకులు తగిలితే మళ్ళీ పిల్లలకి, చిన్న పిల్లలకి ఎక్కుళ్ళు వస్తాయని నేను అలా చెప్తున్నాను. అయితే దీన్ని మాత్రం ఒక పాకంలాగా పోయటం కానీ ఏమీ చేయనండి. దాన్ని అలాగే ఉంచి చల్లారిపోయిన తర్వాత, బాగా అంటిగిరిన తర్వాత, చల్లారిపోయిన తర్వాత బాక్స్లోకి తీయటమేను. కానీ చాలా బాగుంటుంది. చిన్నపిల్లలు కూడా చాలా ఆనందంగా అనమాట, అసలు ఎంతో హ్యాపీగా తింటారు ఇది. చూడండి, మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో నాకు చూసి చెప్పండి. అదండి వేరుశనగ పప్పుల హల్వా. ఓకేనా? Bye friends.